నిన్ను మట్టి కలిపిన ఆ మంత్రాల పగ తీర్చుకోవాలంటే నేను చెప్పింది చెయ్యి. చండయతని మళ్ళీ మేలుకొల్పు పతంగి తంత్రం చెయ్యి సురేంద్ర.
అవునా, ఆ చెన్నయ్యతని అప్పుడు నరికి పెట్టిందిగా మంత్రాలవ్వ. సరే, నా వల్ల అయింది నేను చేస్తా. కానీ ఆ మూడు కుండలు ఎక్కడుంటాయో మళ్ళీ దాన్ని వేషాలు వేసి తిరగాల? ఎక్కడున్నాయో దొరకాలి కదా.
దొరకాల్సిన అవసరం లేదు. నీకు పిల్లి దెయ్యం, పొట్టి దెయ్యం, లోకి అనే వ్యక్తులుంటే చాలు. వాళ్ళ శిల్పాలు తయారు చెయ్యి.
అలా శిల్పాలు తయారు చేస్తే అవే హస్తయతంగ తంత్రం చేస్తే చండయత మేలుకొల్పుతుంది.
ముందు మంత్రాలవ్వ కొడుకు
లోకి, పిల్లి దెయ్యం, పొట్టి దెయ్యం వీరిద్దరు శిల్పాలు తయారు చెయ్యి. నీ అతల కిరీటంతో పతంగి తంత్రం చేసి ఆ మంత్రాల వడి నరికేద్దాం.
వాళ్ళ శిల్పాలు నేను చెక్కగలను, చెక్కుతా.
అని వెంటనే పొట్టి దెయ్యం శిల్పాన్ని చెక్కాడు. పొట్టి దెయ్యం
ఆకాశ దర్పణి హతకుర్వి భయంకరి మాస్మహి హతకుర్వి సాధక ప్రియంకరి వర్జీ ఆకాశ వలయ చుర్మ మాస్మహి.
పొట్టి దెయ్యాన్ని శిల్పాన్ని మాయం చేశాడు అసురేంద్ర. ఏం జరుగుతుందో చూడండి. మంత్రాలు చెప్పగానే ఒక ఆమె వచ్చి దీపాలు వెలిగించింది హతకుర్వికి. అమ్మాయి అందులో ప్రవేశించగానే హతకుర్వి విగ్రహం లేచి ఎగిరిపోతుంది చామ్రుతో సహా. ఈ అసురేంద్ర ఆజ్ఞ పొట్టి దెయ్యం మంత్రంలో ఆత్మబంది ఉంది. ఇక్కడ ముక్కవ్వ పటాపంచలుగా దిగింది. శక్తితో భూతాలను పంపించింది. ముక్కవ్వ పంపించిన ప్రేతాత్మతో జమరికి యుద్ధం అయ్యింది. మంత్రాలవ్వకేదో శక్తి వచ్చి అక్కడ పడిపోయింది. అందరూ గుహలోకి వచ్చారు. అప్పటి వరకు పోరాడుతున్న పిశాచి భస్మమైంది. వెంటనే జమరి లోకిని పిలిచాడు. అప్పటికే ఏదో రెక్కల యక్షిణి అక్కడ వాలింది.
ఓయ్, ఎవరమ్మా నువ్వు? ఇక్కడెందుకు వాలావు? అసలు ఎవరు నువ్వు? నా పేరు దాక్షిణి. వితల శక్తికి పొందిన రెక్కల యక్షిణిని. ఈ వితల శక్తి పక్కన పెట్టు గాని మా అత్తయ్యకి నీ వల్ల నా ప్రమాదం? లేదు లేదు, అసురేంద్ర వల్ల ప్రమాదం.
భలే దొరికార్రా. ఇప్పుడే ఆసురేంద్రగాడి ఆట మొదలైంది.